కూల్ డ్రింక్ బాటిల్లో చనిపోయిన బల్లి ప్రత్యక్షమైన ఘటన సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పరిధి పెద్దాపూర్ గ్రామ శివారు జాతీయ రహదారి అరవై ఐదుపై గల పట్నం హైవే హోటల్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే సదాశివపేట పట్టణానికి చెందిన ఇద్దరు యువకులు పట్నం హైవే హోటల్లో కూల్ డ్రింక్స్ తీసుకొని తాగుతుండగా కూల్ డ్రింక్ బాటిల్లో చనిపోయిన బల్లి కనిపించింది. దీంతో ఒక్కసారిగా యువకుడు భయాందోళనతో అస్వస్థకు గురికాగా, మరో యువకుడు హోటల్ యాజమాన్యాన్ని ప్రశ్నించడంతో నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడని యువకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఆహార భద్రత అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా సదాశివపేట పట్టణంలో ఐస్క్రీంలో పురుగులు వచ్చిన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు.